బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
కిర్గిజిస్తాన్లో గత కొన్ని రోజులుగా భారతీయ విద్యార్థుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. అక్కడ ముఖ్యంగా అనేక మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. జనరల్గా మెడిసిన్ చదివేందుకు తక్కువ ఖర్చుతో అయిపోతుందని అందరూ కూడా కిర్గిజిస్తాన్కు వెళ్తూ ఉంటారు. బట్ ఇప్పుడు అక్కడ భారతీయ విద్యార్థుల మీద కారణం లేకుండా ఎక్కడ కనబడితే అక్కడ దాడులు చేస్తూ ఉన్నారట ఆ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు. కాలేజెస్లోను, హాస్టల్స్లోను, ఇళ్లల్లోను, ఫ్లాట్స్లోను ఎక్కడ కనిపిస్తే అక్కడ తెలుగు వాళ్ళని అలాగే భారతదేశానికి సంబంధించినటువంటి విద్యార్థులను ఇష్టానుసారం కొడతా ఉన్నారు. ఆ వీడియోస్ అన్నీ మనకు పంపించారు. కొంతమంది తెలుగు వాళ్ళు మనల్ని సంప్రదించారు. ఎలా అయినా సరే మాకు హెల్ప్ చేయండి, మేము ఎంబసీని కూడా రిక్వెస్ట్ చేశాము, అయినా కూడా ఎంబసీ ఇక్కడ ఏం లేదు, అంతా నార్మల్గానే ఉందని చెప్పేసి దాటవేసే ప్రయత్నం చేస్తోంది. ఇక్కడ జరుగుతున్నటువంటి నిజాలని బయట ప్రపంచానికి తెలియనీయకుండా చేస్తోంది. దయచేసి మేము ఇండియాకి తిరిగి రావాలనుకుంటున్నాము, మాకు ఇక్కడ అసలు ఏ రకమైనటువంటి సేఫ్టీ కూడా లేదు, మీ Suman Tv ద్వారా హెల్ప్ చేయండి, మమ్మల్ని సేఫ్గా ఇండియాకి తీసుకువెళ్ళండి ఎలాగైనా సరే అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు మనకి లైవ్ కాల్లో ఉన్నారు. ఒక్కసారి వాళ్ళు పడుతున్న కష్టాలను వాళ్ళ మాటల్లోనే విందాం. అందరికీ నమస్తే అండి. చాలామంది ఉన్నారు మీరు లైవ్ కాల్లో. మీరందరూ సేఫ్గా ఉండాలి, ఫస్ట్ జాగ్రత్తగా ఉండండి, ఇళ్లల్లోంచి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్తా ఉన్నారు. అసలు ఏం జరుగుతోంది, ఎందుకు మీ మీద అక్కడ దాడులు జరుగుతున్నాయి, ఇన్నేళ్లుగా లేకుండా ఇప్పుడే సడన్గా ఎందుకు దాడులు మొదలయ్యాయి?
Ma'am good afternoon ma'am. నా పేరు వచ్చేసి నేను డాక్టర్ మణికాంత్ మ్యామ్. నేను international international school of medicine నుంచి మాట్లాడుతున్నా ma'am, from Bishkek, Kyrgyzstan.
okay
Actually ఇది లాస్ట్ త్రీ డేస్ నుంచి ఇన్సిడెంట్ జరుగుతుంది మ్యామ్ బిష్కేక్ లో.
ఓకే
అంటే వేరే కాలేజ్ కి లోకల్స్ కి అయిన ఇన్సిడెంట్ వల్ల మా ఇండియన్స్ కి చాలా ఎఫెక్ట్ అవుతుంది మ్యామ్. అసలు ఇండియన్స్ అసలు ఇండియన్స్ కి అసలు ఎందులో ఇన్వాల్వ్ కాలేము, అలాంటిది మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి టార్గెట్ చేసి థ్రెటనింగ్ చేస్తున్నారు మ్యామ్. అంటే బయటికి వెళ్ళే సిచ్యువేషన్ కూడా లేదు మాకు, చాలా థ్రెటనింగ్, అసలు బయటికి వెళ్ళ వెళ్ళడానికి లేదు మ్యామ్.
ఓ బయటికి వెళ్ళటానికి కూడా లేదు అసలు ఇప్పుడు.
హాస్టల్స్ లో దూరి మరి ఫ్లాట్ లో దూరి మరి కొడుతున్నారు. అంటే చాలా ఇబ్బందిగా ఉంది మనకు, మాకు బయటికి వెళ్ళడానికైనా ఏడికైనా గ్రోసరీస్ కి దానికి దీనికి దేనికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది మ్యామ్. అసలు
కాలేజీకి వెళ్ళటానికి కూడా లేదు,
కాలేజ్ వెళ్ళ దానికి కూడా లేదు మ్యామ్. అసలు
బయటికి రావట్లేదు అసలు కంప్లీట్గా మీరు.
అసలు అసలు కంప్లీట్ బయటికి రావట్లేదు మ్యామ్.
మరి మీరు అక్కడ కాప్స్ ఉంటారు కదా, అదే పోలీసు ఉంటారు కదా, మరి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయలేదా?
మ్యామ్ ఇన్ఫార్మ్ చేసాం మ్యామ్, అంతా అయింది, అయినా ఏం రెస్పాండ్ లేదు మ్యామ్.
అంటే ఏదన్నా పర్టికులర్ రీజన్తో, ఎందుకంటే మీరు ఎప్పుడు వెళ్ళారు మీరు అసలు కిర్గిస్తాన్కి?
ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అవుతుంది మ్యామ్ వచ్చి మేము.
మరి ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు ఇలా జరగలేదు కదా.
టూ థౌసండ్ నైన్టీన్ వచ్చినాం మ్యామ్. ఎప్పుడు ఇట్లా జరగలేదు మ్యామ్. టూ థౌసండ్ నైన్టీన్ వచ్చినాం మ్యామ్ ఇక్కడికి మేము.
నైన్టీన్లో వచ్చారు, అప్పటి నుంచి ఎప్పుడు ఏం కాలే.
అప్పటి నుంచి ఎప్పుడు కాలేదు మ్యామ్.
మరి ఎందుకు ఇప్పుడే ఎందుకు అవుతోంది? ఎవరికో గొడవకి మన ఇండియన్స్కి ఏం సంబంధం అసలు?
వీళ్ళ వీళ్ళు పర్టికులర్ టార్గెట్ చేస్తారు మ్యామ్ ఇండియన్స్ ని, చాలా ఇండియన్స్ అయినా పాకిస్తాన్ స్టూడెంట్స్ అయినా టార్గెట్ చేస్తారు. అది ఎందుకో అర్థం కావట్లేదు.
పోలీసులు ఏమంటున్నారు చెప్తే?
మీ మిస్టేకే, మీ ఫాల్టే, మీ కేర్ఫుల్ ఉండాలని చెప్పేసి ఇంకా మా పైన ఎలిగేషన్స్ చేస్తారు. మా నుంచే సారీ చెప్పించుకుంటారు కానీ వాళ్ళు చేసిన మిస్టేక్స్ ని వాళ్ళు రెక్టిఫై చేయట్లేదు మ్యామ్.
అసలు అకారణంగా ఏ కారణము లేకుండా మీకు అసలు సంబంధం లేకుండా వచ్చి కొట్టేస్తున్నారా?
ఆ! అంతే. అంటే బయట బయట కనిపిస్తే మాత్రం వార్నింగ్ చేస్తారు మ్యామ్.
అదే బయట కనిపిస్తేనే. ఆ!
పోలీసోళ్ళకి కాల్ చేసినా వాళ్ళు వాళ్ళేం రెస్పాండ్ అవ్వట్లేరు. అసలు ఏం లేదు మ్యామ్ అసలు.
ఎంతమంది ఉంటారు మన తెలుగు వాళ్ళు ముఖ్యంగా? అంటే ఇండియన్స్ చాలా మంది ఉండొచ్చు, మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉంటారు?
మ- మన తెలుగు వాళ్ళు నియర్లీ ఒక వెయ్యి మంది పైన పైన ఉంటారు మ్యామ్.
వెయ్యి మంది పైనే ఉన్నారు. ఇండియన్స్ అయితే ఇంకా ఎక్కువ ఉంటారేమో.
ఆ! ఆ! ఇండియన్స్ ఉంటారు మ్యామ్.
అంటే ఓన్లీ తెలుగు వాళ్ళని కొడుతున్నారా, ఇండియన్ ఎవరిని కనిపించినా కొడుతున్నారా?
ఇండియా మోస్ట్ అయితే ఇప్పుడైతే ఇండియన్స్ కొడుతున్నారు మ్యామ్ ఇప్పుడైతే.
ఇండియన్స్ని.
ఆ!
మరి ఇప్పుడు మీరు ఫుడ్ తినడము, బయటకి ఏదైనా తెచ్చుకోవడానికి వెళ్ళడము, కాలేజీకి వెళ్ళడం, ఇదంతా ఎట్లా అసలు?
లేదు, కాలేజ్కి అయితే వెళ్ళట్లేదు మ్యామ్ అసలు.
మరి food food
three four days college food కూడా ఉ- ఉన్న గ్రోసరీస్ తోనే మేనేజ్ చేస్తున్నాం మ్యామ్, బయటికి కూడా వెళ్ళట్లేదు.
లాక్ చేసుకొని రూమ్స్ లోపలే ఉండిపోతున్నారు.
Rooms lock, windows lock, curtains వేసి మరి లైట్ ఆఫ్ చేసి మరి ఉంటున్నాం మ్యామ్. మరి ఇంత ఇంత దారుణంగా ఉంటామని ఎక్స్పెక్ట్ చేయలేదు.
లైట్ కూడా ఆఫ్ చేసుకొని చీకట్లో ఉంటున్నారా?
ఆ! ఇప్పుడు బెస్ట్ పార్ట్ ఏంటంటే కాలేజ్ వాళ్ళు ఎంతో కొంత వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని హెల్ప్ చేస్తారు మ్యామ్, వాళ్ళు కూడా రిస్క్ తీసుకొని.
ఏం చేస్తున్నారు best part? Online క్లాసులు
best part అంటే ఆ! అట్లా కాదు మ్యామ్. అంటే ఇప్పుడు నార్మల్ గా మాకు ఇప్పుడు ఎమర్జెన్సీ గ్రోసరీస్ ఏమైనా కావాలంటే వాళ్ళే వచ్చి అం- అందియడమైనా, ఇట్లా ఫర్దర్ గా ఇప్పుడు ఏ ఇన్సిడెంట్ వచ్చినా మేము మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళు రావడము, ఇట్లా ఇనిషియేట్ తీసుకుంటారు మ్యామ్.
కాలేజ్ వాళ్ళ కాలేజ్ మేనేజ్మెంట్.
కాలేజ్ వాళ్ళు మ్యామ్, మేనేజ్మెంట్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు మ్యామ్.
మరి ఇప్పుడు అక్కడి నుంచి మీరు వచ్చేదానికి ట్రై చేస్తున్నారా, రావాలనుకుంటున్నారా, లేకపోతే అక్కడ ఇష్యూస్ సాల్వ్ అయితే బాగుండు అనుకుంటున్నారా? ఏం కోరుకుంటున్నారు మీరు?
మ్యామ్ ఇష్యూ సాల్వ్ అయ్యి మేము ఇండియాకి రావాలనుకుంటున్నాం మ్యామ్.
ఇండియాకి వచ్చేయాలనుకుంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు మేము ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ మ్యామ్. మా మా- మేము ఇప్పుడు వచ్చేస్తాం మ్యామ్. ఇప్పుడు ఫర్దర్ గా జూనియర్స్ అయినా వా- వాళ్ళు ఉండాలన్నా ఇప్పుడు ఈ ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి కదా మ్యామ్.
ఓహో, ఇంకా చాలామంది ఉంటారు కదా. ఓకే ఓకే, ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా మీతో పాటు, ఒకసారి వేరే వాళ్ళతో మాట్లాడించండి.
Yes ma'am.
ఏ ఇయర్ మీరు, ఎక్కడి నుంచి వెళ్ళారు?
మ్యామ్ యాక్చువల్‌గా మేము ఫిఫ్త్ ఇయర్ మ్యామ్, నేను ఫైనల్ ఇయర్.
ఎక్కడమ్మా మీది, ఆంధ్రానా తెలంగాణ?
Ma'am actual Telangana ma'am, Hyderabad నుంచి మేము.
ఓకే అమ్మా, ఓకే.
యాక్చువల్‌గా మేము ఫ్లాట్‌లో ఉండే మ్యామ్. మా ఫ్లాట్‌లోకి రాళ్ళు విసిరారు. ఎయిటీన్త్ రోజు యాక్చువల్‌గా స్టార్ట్ అయింది. థర్టీన్త్ రోజు ఫైట్ అయితే ఎయిటీన్త్ రోజు స్టార్ట్ అయింది మొత్తం ఇది. మాకు అప్పుడే కాలేజ్ వాళ్ళు అలర్ట్ చేసి మెసేజెస్ అన్ని పెట్టారు. సో మేము ఆ రోజు నుంచి లైట్స్ అన్ని ఆఫ్ చేసి రూమ్‌లోనే ఉంటున్నాం. బట్ ఆ రోజు ఇంకా మేము నైట్ అంతా ఉన్నా కూడా నైట్ టూ థర్టీ, త్రీకి ఆ టైంలో లోకల్స్ మా రూమ్‌లోకి రాళ్ళేసారు మ్యామ్ మొత్తం.
ఓ
మేము ఆల్మోస్ట్ టెన్ మెంబర్స్ ఒకే దగ్గర ఉన్నాము. ఆ రోజు రాళ్ళు అవ్వగానే చాలా పానిక్ అయ్యాం. ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. సో మేనేజ్మెంట్ వాళ్ళకి కాల్ చేస్తే ఆ రోజు వాళ్ళకి ఇంకా ఛాన్స్ లేదు రావడానికి. ఎందుకంటే వాళ్ళని అటాక్ చేస్తున్నారు. ఆ సిచ్యువేషన్‌లో ఇంకా వాళ్ళు ఆ రోజు అడిగితే హెల్ప్ నెక్స్ట్ డే మార్నింగ్ అంటే నైన్టీన్త్ డే మార్నింగ్ మాకు అదే ఫ్లాట్ దగ్గరకు వచ్చి త్రీ త్రీ మెంబర్స్‌ని వాళ్ళ ఓన్ వెహికల్‌లో తీసుకొచ్చి ఇప్పుడు హాస్టల్‌లో పెట్టారు.
ఓహో
మేము అందరం హాస్టల్‌లో ఉన్నాం. ఆల్మోస్ట్ ఇక్కడ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నాము.
ఓహో.
కాలేజ్ వాళ్ళ హాస్టల్‌లోనే ఉంటున్నాం మేము. ఫ్లాట్‌కి వెళ్ళడానికి కూడా లేదు. ఒకవేళ ఇప్పుడు మీరు ఏమైనా ఎమర్జెన్సీ ఫ్లైట్స్ ఏమైనా వేస్తే కూడా ఇంకా ఎటు వెళ్ళ రావడానికి కూడా ఛాన్స్ లేదు. కాలేజ్ వాళ్ళ సపోర్ట్ లేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తే గానీ మేము ఇండియాకి రాగలుగుతాం. లేదంటే ఇంక ఇక్కడే ఉండిపోతాము. సో ఈ ప్రాబ్లమ్కి మీరు ఏమైనా సొల్యూషన్ చూపిస్తే మాకు కొంచెం యూస్ఫుల్ అవుతుంది. బట్ ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి రావాలన్నా కూడా మాకు సెక్యూరిటీ కావాలి. ఆ సెక్యూరిటీ లోకల్ వాళ్ళు ఇస్తారా మరి ఇండియన్ వాళ్ళు ఇస్తారా అనేది మీరే చూడాలి. వాళ్ళు లేకుండా అయితే మేమైతే అసలు స్టెప్ అవుట్ చెయ్యము. పక్కన ఎవరైనా ఉంటే కానీ మేము స్టెప్ అవుట్ చేయలేము ఇక్కడ.
అదేలేమ్మా.
ఎందుకంటే నిన్న నార్మల్ ఇప్పుడు గర్ల్స్ మాకు చాలా అవసరాలు ఉంటాయి, చెప్పుకోలేము కూడా. మేము ఆన్ the spot అప్పటికప్పుడు సడన్ గా మమ్మల్ని తీసుకొచ్చారు. ఈవెన్ ఏం తీసుకొని కూడా రాలేదు, ఎలా ఉన్నామో అలా వచ్చేసాము.
ఓకే.
ఈ టైంలో మాకు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. ఈ ఈ టెన్షన్ లో మాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలా పానిక్ సిచ్యువేషన్ లో ఉన్నాం మ్యామ్ మేము. ఫుడ్ లేదు, నిద్ర లేదు అసలు. హాస్టల్లో ఉన్నా కూడా సెక్యూరిటీతో పెట్టిన యూనివర్సిటీ వాళ్ళు మేము లైట్స్ ఆఫ్ చేసుకొని ఘోరంగా అసలు మా సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేము మ్యామ్. అలా అలాంటి సిచ్యువేషన్ లో ఉన్నాము. ఇప్పటి వరకు అయితే చాలా ట్రై చేస్తున్నాం మ్యామ్. మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారు, బట్ అది టైం పట్టేలా ఉంది. అప్పటి వరకు అయితే మేము రోజు ఇలా ఉండడం అంటే అవ్వదు మ్యామ్, తినకుండా ఇలా పానిక్ అయిపోయి. Government fake news fake news అని చెప్పేసి నార్మల్ గా తీసుకుంటున్నారు. కొంచెం సీరియస్ గా తీసుకుంటే మేము ఇండియాకి వచ్చే సిచ్యువేషన్ ఉంది. పేరెంట్స్ కాల్ చేస్తే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు మ్యామ్. ఆ సిచ్యువేషన్ లో మేము ఫస్ట్ పానిక్ అయిపోయి మాట్లాడడానికి అవ్వట్లేదు, కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేకపోతున్నాం పేరెంట్స్ ని.
అదే అదే.
ఇండియన్ గవర్నమెంట్ కి ఇంకా మేనేజ్మెంట్ వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు రిసీవ్ చేసుకోవట్లేదు కాల్స్. ఈ సిచ్యువేషన్ లో ఎవరికి చెప్పినా యూజ్ లేదు కాబట్టి మేము మీ మీకు ట్రై చేసాము, మీరు హెల్ప్ చేస్తారని మాకు నమ్మకంగా ఉంది. సో వీలైనంత తొందరగా తీసుకెళ్ళండి.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
ప్లస్ మా జూనియర్స్ the కూడా సిచ్యువేషన్ ఆలోచించండి మ్యామ్. అది అయిపోయింది, మేము ఇండియాకి వచ్చేసాం, సేఫ్ గా ఉండొచ్చు మీ హెల్ప్ తో. బట్ వాళ్ళు టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి సేఫ్ గా ఉండాలి, అది మీరే చేయాలి. ఎందుకంటే మెడిసిన్ మధ్యలో ఆపేస్తే వాళ్ళ కెరియర్ పాడైపోద్ది. సో మీరే అన్ని చూసి దాన్ని గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళి రెండు గవర్నమెంట్స్ తో మాట్లాడి జూనియర్స్ కి కూడా సేఫ్టీని కలిగించండి మ్యామ్.
షూర్ అమ్మా, షూర్, తప్పకుండా. మా వంతు మేము ఏం చేయగలుగుతాం అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఇక్కడ ఉన్న అందరూ నార్మల్ అయిపోయింది, బయటికి రండి అంటున్నారు. బట్ నిన్న కూడా లైక్ వేరే యూనివర్సిటీ మా ఫ్రెండ్స్ వాళ్ళు అసలు ఆల్మోస్ట్ డోర్స్ కి టేబుల్స్ అడ్డం పెట్టుకొని లోకల్స్ వచ్చి డోర్స్ పగలగొట్టి వాళ్ళని చాలా కొడుతున్నారు మ్యామ్. అసలు వాళ్ళు almost four days three days నుంచి lights off, no food ma'am. ఒక్కటే రూమ్ లో ఉంటున్నారు, టేబుల్స్ అడ్డం పెట్టుకొని డోర్స్ కి. చాలా వరస్ట్ ఉంది మ్యామ్ సిచ్యువేషన్ ఇక్కడ.
మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే అండి, మీరేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అక్కడ?
మ్యామ్ యాక్చువల్లీ ఈజిప్ట్స్ ఇంకా ఇక్కడ లోకల్ కిర్గిజ్ పీపుల్ ఫైట్ జరిగింది ma'am May thirteenth night.
Okay.
దాని ఇష్యూ వల్ల మిగతా ఈ ఫారినర్స్ ఎవరో మెయిన్లీ బంగ్లాదేశ్, ఇండియన్స్, పాకిస్తాన్స్ వీళ్ళందరినీ అటాక్ చేస్తున్నారు, ఫారిన్ స్టూడెంట్స్ అందరినీ.
ఓహో.
ఇంకా ఇక్కడ మెయిన్లీ పాకిస్తాన్ ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఎక్కువ అయిపోయారు మ్యామ్. సో ఇక్కడ వీళ్ళ యూత్ అంతా మాకు అన్ఎంప్లాయ్మెంట్ వస్తుందేమో అని ఒక ప్రొటెస్ట్ చేస్తూ ఇంకా ఈ ఫారిన్ స్టూడెంట్స్ అందరినీ టార్గెట్ చేసి వీళ్ళ ఇళ్ళలు ధ్వంసం చేయడము, ఇంకా తర్వాత ఫ్లాట్స్కి వెళ్ళి హాస్టల్స్కి వెళ్ళి మొత్తం చాలా అల్లకల్లోలంగా ఉంది మ్యామ్ ఇక్కడంతా.
రైట్ రైట్ ఓకే.
మేము త్రీ డేస్ నుంచి అసలు లాక్డౌన్ సిచ్యువేషన్ మ్యామ్ టోటల్ గా. మేము అసలు బయటికి వెళ్ళలేకున్నాము, అసలు ఎక్కడ కనీసం ఫ్రూట్స్ బేసిక్ నీడ్స్ తెచ్చుకోలేకపోతున్నాము. మా కాలేజ్ వాళ్ళు హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారు, మా కాలేజ్ వాళ్ళు వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు ఇప్పుడంతా.
అయ్యో.
సో అట్లా చాలా క్రిటికల్గా ఉంది మ్యామ్ ఇక్కడ సిచ్యువేషన్. చాలా మేము బ్యాడ్ గా ఫీల్ అవుతున్నాం ఇక్కడంతా, మేము భయంగా గురవుతున్నాము. ఇంకా మాకు ఇండియన్ ఎంబసీ అన్నా, మన ఏపీ గవర్నమెంట్ అన్నా ఎవరైనా మనకు సపోర్ట్ చేసి మాకు ఫ్లైట్స్ అరేంజ్ చేస్తే మేము రావాలనుకుంటున్నాం మ్యామ్. ఇక్కడ చాలా క్రిటికల్‌గా ఉంది సిట్యుయేషను.
ఇండియన్ ఎంబసీని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశారు? ఎందుకంటే మీ పేరెంట్స్ ద్వారా ఏమన్నా, ఎందుకంటే
ఆ! చేసాం మ్యామ్. చేసాం మ్యామ్.
వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ కావట్లే మ్యామ్.
రెస్పాండ్ అవ్వట్లేదు.
సరిగ్గా రెస్పాండ్ కావట్లే వాళ్ళు.
ఓకే. ఓకే. మీ
మీరు Suman Tv ద్వారా మాకు మా బాధలన్నీ చెప్పండి మ్యామ్. కొంచెం మీరు కూడా రిక్వెస్ట్ చేయండి.
తప్పకుండా. తప్పకుండా.
ఇంకా అది
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా నేను ఈ వీడియోస్‌ని ఖచ్చితంగా మీరు మాట్లాడిన అన్నీ తీసుకెళ్ళి నేను గవర్నమెంట్ లెవెల్ వరకు వెళ్ళేలాగా ట్రై చేస్తాను. ఖచ్చితంగా చేస్తాం మేము. మా త్రూ ఎంతవరకు హెల్ప్ అవుతుందో అంతవరకు డెఫినెట్‌గా మేము కూడా హెల్ప్ చేస్తాం మీకోసం. మీ పేరెంట్స్‌కి తెలుసా? మీ పేరెంట్స్‌తో మాట్లాడుతున్నారా మీరు? మీ పేరెంట్స్‌కి తెలుసా ఇక్కడ మీరు ఉన్న
ఆ! మాట్లాడుతున్నాం మేము. ప్రతి వన్ అవర్‌కి ఒకసారి కాల్ చేస్తున్నాం. వాళ్ళు కూడా స్ టెన్షన్‌తో ఉన్నారు మ్యామ్. మేము ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్.
మరి అదే కదా, చాలా టెన్స్ ఉంటుంది కదా.
సో ఆ!
ఎస్ ఎస్ మీరు ఎక్కడమ్మా? మీరు ఏపీయా?
ఏపీ మ్యామ్. కడప నుంచి.
ఓకే, కడప నుంచినా? ఇంతకుముందు మాట్లాడిన అతను నిఖిల్,
అతను అదే తెల Telangana district. Telangana.
Ma'am Telangana
Telangana
Telangana.
Vikarabad district నుంచి మాట్లాడు
state. Okay okay.
Telangana state.
So ఎక్కువ తెలుగు వాళ్ళే ఇబ్బంది పడుతున్నారేమో అయితే,
ఆ! యెస్.
అందరూ అందరూ
అందరూ మోస్ట్‌లీ ఇండియన్స్, పాకిస్తాన్ అందరూ.
ఇండియన్స్ అందరూ కూడా. ఓకే ఓకే ఓకే.
హ్మ్. మేము వాళ్ళకి డిఫరెన్స్ లేదు మ్యామ్. అంటే ఇండియన్స్ ఒకటేలాగా అంటే వాళ్ళకి తెలీదు కదా! ఇన్ ఎవరు తెలుగు వాళ్ళు, ఎవరు హిందీ ఎవరు హిందీ వాళ్ళని అందరిని అటాక్ చేస్తున్నారు బేసిక్‌గా.
అవును అవును, తెలీదు తెలీదులే. ఓ, బయటికి వెళ్ళేదానికి కూడా లేదు ఇప్పుడు మీకు.
లేదు మ్యామ్.
అసలు
త్రీ డే త్రీ డేస్ నుంచి మొత్తం మేము లాక్‌డౌన్ సిట్యుయేషన్. అసలు డోర్స్ లాక్ చేసుకొని ఉంటున్నాం. భయం భయంగా లైట్స్ ఆఫ్ చేసుకొని ఎవరు ఎప్పుడు వస్తారో డోర్ నాక్ చేసి ఎళ్ళిపోతున్నారు. డోర్ డోర్ కొడుతున్నారు కొంతమంది.
హాస్టల్స్‌లో దూరిపోతున్నారు డోర్లు అవి కొట్టుకొని మరి.
ఓకే, వరి అవ్వకండి. డెఫినెట్గా ఇది గవర్నమెంట్ లెవెల్ వెళ్ళే లెవెల్కి వెళ్ళే వరకు కూడా మేము ట్రై చేస్తాం ఖచ్చితంగా.
ప్లీజ్ మ్యామ్ కొంచెం మా రిక్వెస్ట్ మ్యామ్ మా సైడ్ నుంచి మీరు డెఫినిట్‌గా చేయండి మేడం. మీరు అనుకుంటే చేస్తారు.
షూర్ షూర్ షూర్, తప్పకుండా తప్పకుండా.
Suman Tv మన మాకు నమ్మకం ఉంది.
Don't worry, ఓకేనా? మీరు ధైర్యంగా ఉండండి.
Okay ma'am.
మీ పేరెంట్స్ ఎప్పటికప్పుడు కాంటాక్ట్లో ఉండండి. ఖచ్చితంగా మీకు తొందరలోనే సొల్యూషన్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము.
Okay ma'am.
ఇంకా వేరే వాళ్ళు ఉన్నట్టున్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం.
Okay ma'am. Thank you. Okay ma'am. Thank you.
Ma'am doctor Sai మాట్లాడతారంట ma'am.
ఇవ్వండి.
Good afternoon ma'am.
Good afternoon అండి సాయి గారు. మీరు కూడా సేమ్ ప్లేస్ అండి?
ఆ! అవును. ఇక్కడ పర్టిక్యులర్
వీళ్ళ మీరందరూ ఒకటే ప్లేస్లో ఉన్నారా ఇప్పుడు?
అవునండి. డిఫరెంట్ డిఫరెంట్ కాలేజ్ మొత్తం ఇక్కడ సిటీలో ఉన్న అన్ని కాలేజీల నుంచి కూడా మేము జాయిన్ అయ్యి, ఇప్పుడు మీతో కాంటాక్ట్ అవ్వడం అనేది జరిగింది.
ఓకే ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రాబ్లమ్ అనేది రైజ్ అయింది ఈజిప్షియన్స్‌కి వాళ్ళకి భగీరథ చెప్పినట్టు ఇలా అయ్యి, వాళ్ళు ఒక మోటోతో వచ్చారు. ఇప్పుడు ఒక ఫారినర్ మన మీద అటాక్ చేశారు. ఈ రోజు ఈ ఈ కంట్రీ వాళ్ళు అయ్యారు. రేపు పొద్దున్నే వేరే కంట్రీ వాళ్ళు ఎందుకు మన మీద అటాక్ చేయరు అని ఒక మోటోతో యంగ్‌స్టర్స్ అందరూ వచ్చి ఒక గుంపులుగా కూడి అటాక్ చేయడం అనేది జరిగింది.
ఓహో.
First thing. Second point వచ్చేసరికి ఇక్కడ పార్ట్ టైమ్ జాబ్స్ ఎక్కువ అవ్వడం వల్ల, పాకిస్తానీస్ ఎక్కువ మంది పార్ట్ టైమ్ జాబ్స్‌లో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల యంగ్‌స్టర్స్‌కి ఎక్కువ ఇక్కడ జాబ్స్ అనేవి దొరకట్లేదు. మేము జాబ్స్ కోల్పోతున్నాం అనే ఒక ఇష్యూ అనేది మైండ్‌లో పెట్టుకొని mostly youngsters eighteen to twenty five thirty years మధ్యలో ఉన్న ఈ కిర్గిజ్ పీపుల్ అనేవాళ్ళు మాబ్ అటాక్స్ అంటే గుంపులుగా కూడి అటాక్ చేయడం అనేది జరిగింది.
కానీ ఫైవ్ ఇయర్స్ బట్టి ఉంటున్నామని చెప్తున్నారు ఇప్పుడు నిఖిల్ గారు, తర్వాత ఈ మన భగీరథ వీళ్ళందరూ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం అంటున్నారు. అప్పుడంతా లేనిది ఇప్పుడు ఎందుకు స్టార్ట్ అయింది ఇది?
ఈ మధ్య కాలంలో ఈ పార్ట్ టైమ్ జాబ్స్ అనేవి ఎక్కువయ్యాయండి.
ఓహో, okay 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 okay
Last con compare to last five years. ఈ ఇయర్ గత లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఈ పార్ట్ టైమ్ జాబ్స్ అనేవి డెలివరీ బాయ్స్ లాగా ఇట్లా అట్లా ఎక్కువయ్యాయన్నమాట ఇక్కడ.
అర్థమైంది. ఓకే ఓకే
సో, ఇక్కడున్న యూత్‌కి జాబ్స్ అనేవి మాకు దొరకడం కష్టమవుతుంది. మాకు జాబ్స్ లేవు. ఇక్కడ అదర్ కంట్రీ నుంచి వచ్చి ఇక్కడ జాబ్స్ చేసుకుంటున్నారు అనే ఒక మోటోతో యంగ్‌స్టర్స్ అందరూ ప్రొటెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ లోకల్ న్యూస్ ఛానెల్‌లో కూడా ఆ రెండు పాయింట్సే మెన్షన్ చేశారు.
ఓకే, మీరు సాధ్యమైనంత తొందరగా ఇండియా వచ్చేయాలని కోరుకుంటున్నారు అంతే కదా?
అది ఇ ఇప్పుడేంటి అనంటే మేము ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నాం ఇండియా వచ్చేయాలి అని అనుకుంటే మాత్రం ఎందుకు అనంటే మాకిక్కడ ప్రతి ఇయర్ జూన్‌లో అకాడమిక్ ఇయర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు హార్డ్‌లీ ఇంకొక ఫైవ్ వీక్స్‌లో అకాడమిక్ ఇయర్ అనేది కంప్లీట్ అయిపోయి టూ మంత్స్ వెకేషన్‌కొచ్చి మళ్ళీ సెప్టెంబర్ నుంచి కొత్త ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓహో, ఓహో,
సో, హార్డ్‌లీ ఫైవ్ వీక్స్ ఉంది. మేము కూడా యూనివర్సిటీకి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే చేసాం ఆల్రెడీ. వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే అది సరిపోక మేము మీడియా ద్వారా కూడా స్ప్రెడ్ చేసి మీతో కాంటాక్ట్ అవ్వడం అనేది జరిగింది. ఈ ఫైవ్ వీక్స్ ఆన్‌లైన్ అనేది పెట్టి ఇంకో టూ మ మాకిప్పుడు ఇండియా పంపించేటట్టు ప్రయత్నం చేస్తే జూన్, జులై, ఆగస్ట్ ఈ త్రీ మంత్స్ అనేవి ఇక్కడ ఎవరు మేము ఫారినర్స్ ఉండం.
తప్పకుండా.
ఇక్కడ సిట్యుయేషన్ కూడా కొంచెం కూల్ డౌన్ అవుతది. ఈ త్రీ మంత్స్‌లో మన గవర్నమెంట్, కిర్గిజ్ గవర్నమెంట్ కూర్చొని రాయబార కార్యాలయం అన్నీ కూర్చొని ఇక్కడ మాట్లాడి ఏదైనా ఈ ఇష్యూని సాల్వ్ చేసి మళ్ళీ సెప్టెంబర్‌లో మేము వచ్చేటప్పటికి మేము సేఫ్‌గా ఉండేలా చర్యలు తీసుకుంటారని చెప్పని మా యొక్క ఐడియాస్, థాట్స్ అనేవి యూనివర్సిటీ మేనేజ్‌మెంట్‌తో అందరితో షేర్ చేయడం జరిగింది.
ఓకే, వెరీ గుడ్, రైట్ అండి. అదే కన్వే చేస్తాం మేము కూడా గవర్నమెంట్ లెవెల్ వరకు కూడా. ఇంకెవరైనా ఉన్నారా అండి మాట్లాడేదానికి లైన్లో?
అదే.
మ్యామ్ డాక్టర్ సన్నీ మాట్లాడతారు.
మాట్లాడమనండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి. మీరు కూడా సేమ్ ప్లేస్లో ఉంటారా?
మేడం నా పేరు Yes madam. Yes madam. మే మేమందరం ఒకే కాలేజ్. ఆహ్, బేసికల్లీ నిఖిల్ మేమందరం ఒకే కాలేజ్ మేడం.
ఓకే.
గత త్రీ డేస్ నుంచి ఆహ్, లిటరల్లీ మా situation very bad madam. ఆహ్, మేనేజ్‌మెంట్ నుంచి హెల్ప్ ఉంది. బట్ లోకల్స్ అనేవాళ్ళు కనీసం మేము విండో నుంచి బయటికి చూస్తున్నా కూడా వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు మేడం. ఆహ్, రాళ్ళు విసరడం గాని, ఆహ్, విండోస్ మీద విసురుతున్నారు. ఆహ్, ఈవెన్ ఆహ్, కుకింగ్ చేసుకోవడానికి కూడా నైట్ టైమ్స్ మేము ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని ఫోన్‌లో flash light flash light on చేసుకొని మరి కుక్ చేసుకుంటున్నాం మేడం మేము. ఆహ్, గ్రోసరీస్ అయిపోతున్నాయి.
ఓ, అంటే బయట లైట్ కనిపిస్తే ఉన్నారని తెలుస్తుందని.
అవును మేడం. ఇప్పుడు ఉన్నారని తెలిస్తే they are breaking through ma'am.
Oh
ఆహ్, డైరెక్ట్‌లీ ఫ్లాట్ డోర్స్ బద్దలు కొట్టేసుకొని వచ్చేస్తున్నారు మ్యామ్. మేము డోర్స్ కూడా మొత్తము లైక్ ఆహ్, బెంచెస్ గాని, బెడ్స్ గాని అన్ని అడ్డం పెట్టుకొని ఉన్నాం మేడం.
ఓయ్ బాబోయ్.
మేనేజ్‌మెంట్ నుంచి హెల్ప్ ఉంది మేడం. ఆహ్, లైక్ ఎనీ సిట్యుయేషన్ ఎవరైనా బ్రేక్ త్రూ చేయాలనుకున్నా కూడా ఆహ్, స్పాంటేనియస్‌గా రెస్పాండ్ అవుతున్నారు. కానీ ఆహ్, these local they are very angry on us ma'am. But మాకు ఇక్కడ రిక్వెస్ట్ ఏందంటే మెయిన్‌లీ మేము ఇక్కడ నుంచి ఎవాక్యుయేట్ అవ్వాలి madam. First thing. And second thing మేము final year madam. ఆహ్, we we are completing our degree. But మా జూనియర్స్‌కి మాకు గవర్నమెంట్ నుంచి లైక్ హామీ కావాలి madam. They will ఆహ్, there won't be any issue like this ma'am further. These are The main requirements.
First మీ అందరినీ మీరు అన్నట్లు ఫస్ట్ మీరు అందరూ రావాలి. సేమ్ టైము అక్కడ గవర్నమెంట్ నుంచి మీకు సేఫ్టీ ఉంటుంది అనే ఒక స్పష్టమైన హామీ కనుక లభిస్తే ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది.
అవును మేడం. అవును మేడం. ఫర్దర్ స్టడీస్ అంటే మేము అయిపోతుంది మేడం. జూనియర్స్ ఇంకా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఇంకా ఫైవ్ ఇయర్స్ వాళ్ళ కోర్సు, వాళ్ళ స్టడీ అంతా దెబ్బతింటది మేడం.
కరెక్టే కదా? అవును అవును. ఇప్పుడు ప్రాబ్లం ఉంది అనుకుంటే మొదలే అసలు అడ్మిషన్స్ తీసుకోకుండా ఉంటే అయిపోతుంది మీ నుంచి.
అది కూడా అవును అవును మేడం.
తీసుకున్న తర్వాత మీ సేఫ్టీ కూడా వాళ్ళకి ఇంపార్టెంటే కదా.
అవును madam. Like as I say as people said, ఈ ఇప్పుడే కాదు మేడం, అప్పుడప్పుడు కూడా ఇంతకుముందు ఈ ఫోర్ ఇయర్స్ లో కూడా ఫైవ్ ఇయర్స్ లో కూడా అప్పుడప్పుడు జరిగినాయి మేడం. ఒకటి రెండు ఇన్సిడెంట్స్ జరిగినాయి. లైక్ లోకల్స్ వచ్చి అటాక్ చేయడము, కొట్టడం జరిగింది. బట్ ఇంత దారు- దారుణమైన సిచ్యువేషన్ ఎప్పుడు క- కలగలేదు.
కానీ ఇప్పుడు ఎక్కువైపోయింది. అదే ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఫస్ట్ టైం అంటున్నారు. ఓకే
అవును మేడం. లైక్ థౌజండ్ పీపుల్ ఒకేసారి అటాక్ చేయడం జరిగింది మేడం.
సరే, ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు, ఒకసారి మాట్లాడదాం ఇంకో ఇద్దరు ముగ్గురితో
ఓకే.
మ్యామ్ డాక్టర్ కాజా మాట్లాడుతారు.
మాట్లాడండి. ఏంటి ప్రాబ్లము, మీరేం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, మీరు ఏం కోరుకుంటున్నారు, ఇప్పుడు గవర్నమెంట్ని మా నుంచి ఏ సపోర్ట్ కావాలనుకుంటున్నారు ఒకసారి చెప్పండి.
నేను మేడం ఇండియన్ గవర్నమెంట్ నుంచి ఒకటే సపోర్ట్ ఏంటంటే ఇక్కడ చాలా మంది ఆ, మన ఇండియన్ విద్యార్థులు చాలా మంది చాలా సంవత్సరాల నుంచి పాస్ అవుట్ అయి ఉన్నారు. ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ జరగలేదు.
ఓకే
ఇప్పుడు ఏంటంటే మేడం ఈ లోకల్ వాళ్ళందరూ గుంపులుగా ఫామ్ అయ్యి ఫారినర్స్ ఎవరు కనబడినా వాళ్ళ వెంటబడి తరుముకుంటూ కొడుతున్నారు. ఏ- ఎలా అంటే ఏదో వాళ్ళ ఏదో కక్ష ఉన్నట్టు. అసలు జ- ఏదో జరిగిన ఇన్సిడెంట్స్ లో ఇండియన్స్ కి ఏం సంబంధం లేదు.
ఓకే
కానీ వాళ్ళు ఇండియన్స్ అందరూ డే డే బై డే ఇక్కడ ఇండియన్ పాపులేషన్ పెరుగుతున్నది, అందరూ స్టూడెంట్స్ వచ్చి చదువుకుంటున్నారు అని చెప్పి వీళ్ళ మీద కక్ష కట్టి వెంట వెంటబడి తరుముకుంటూ కొడుతున్నారు. ఇప్పుడు మాకు బేసిక్ నీడ్స్ మేము ఏమైనా కిందికి వెళ్ళి తెచ్చుకోవాలి, షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలన్నా కూడా షాప్ వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళందరూ కుమ్మక్కై వాళ్ళకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటా ఇక్కడ వీళ్ళు ఉంటారు అక్కడ వాళ్ళు ఉంటారు అని ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటా కుమ్మక్కై ఎగబడి ఎగబడి కొడుతున్నారు. ఎలా చేస్తున్నారంటే ఏదో మేము తప్పు చేస్తాం మేము మేము అందరం ఏదో ఏదో లేబర్ లెక్క పనిచేయడానికి రాలేదు, మేమందరం చదువుకుంటున్నాం, మేమందరం ఎడ్యుకేటెడ్ గా డాక్టర్స్, రేపు రోజు మేమే పనిచేస్తాం, రేపు ఇండియా ఇండియన్ ఫ్యూచర్ మేము. అలాంటి మమ్మల్ని ఏదో చీడ పురుగు లెక్క చూసుకుంటా మా ఎంట పడి మా మీద పడి కొట్టడం ఈ- ఎంతవరకు సమన్వయం మేడం ఇది?
ఎస్ ఎస్
ఇది ఎంత- ఎంతవరకు అన్నట్టు మన మన ఇండియన్ గవర్నమెంట్ వల్ల ఈ కిరి కిర్గిస్తాన్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎన్- ఎంతో వే- వందల కొద్ది స్టూడెంట్స్, వేల కొద్ది స్టూడెంట్స్ ఇక్కడ వచ్చి చదువుకుంటున్నారు, వీళ్ళ ఎకనామీ పెరుగుతుంది, ఇంత జరుగుతుంది. అయినా కూడా వీళ్ళదంతా వదిలేసి ఏదో చీడ పురుగు లెక్క మేము ఏదో తప్పు చేసినాం. ఇప్పుడు మే- ఎవరో చేసిన మిస్టేక్ వల్ల మేము హాస్టల్స్ లెక్క బతకడం వస్తుంది. ఫ్లాట్ నుంచి బయటికి వెళ్ళలేం, ఫ్లాట్ డోర్ మూసుకొని మొత్తం క్లోజ్ చేసుకొని లైట్లు ఆఫ్ చేసుకొని ఫ్లాష్ లైట్లు వేసుకొని బతకాల్సి వస్తుంది. మేము అంత అంతనం తప్పు మేమేం చేసాం? మేమేం తప్పు చేయడం లేదు కదా, మేము చదువుకోనీకి వచ్చాం, మేము ఇక్కడ బయట తిరగట్లేదు, బయట లోకల్ వర్క్ కూడా చేయట్లేదు. ఎవరో ఏదో చేసిన దాన్ని ఇండియన్ స్టూడెంట్స్ ని ఇన్వాల్వ్ చేసి ఇలా చేయడం అసలు కరెక్ట్ కాదు మేడం. ఇక్కడ ఏంటంటే పోలీస్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఒక్కొక్కసారి రెస్పాండ్ అవుతున్నారు, ఒక్కొక్కసారి రెస్పాండ్ అవ్వట్లేదు. ఏ- ఎలా అంటే అసలు వీళ్ళందరూ ఒక గుంపుగా ఫామ్ అయ్యి వాళ్ళు మీటింగ్ పెట్టుకొని వీళ్ళని ఇక్కడి నుంచి తరిమి కొట్టాలి అని ఒక మోటోతోని ఫిక్స్ అయ్యి ఇదంతా దాడులకు పాల్పడుతున్నారు మేడం. అది అర్ధరాత్రి పూట సరే మేమంటే అబ్బాయిల మేడం, అమ్మాయిలు కూడా కొంతమంది ఉంటారు. అబ్బాయిలు ఎంతమంది ఉన్నారో అమ్మాయిలు.
వాళ్ళ మీద కూడా దాడులు జరుగుతున్నాయి, అమ్మాయిల మీద కూడా చేస్తున్నారా దాడులు?
ఏమంటున్నారు.
అమ్మో,
వీ- వీళ్ళకి అబ్బాయి అమ్మాయి ఫరక్ లేదు మేడం, జస్ట్ ఓన్లీ ఫారినర్ అంటే వీళ్ళకి ఫారినర్, మనం ఇండియన్ పాకిస్తాన్ అలా.
అదే వాళ్ళకి ఫారినర్ అంటే మన ఇండియన్స్ అన్నట్టు. ఓకే.
అవును మేడం. ఇప్పుడు మేమంటే అబ్బాయిలం, మేమంటే కొంచెం కొంచెమైనా మాకు డేర్ ఉంటాయి. అమ్మాయిలు ఉంటారు, రాత్రిపూట వాళ్ళ ఫ్లాట్కి వచ్చి దడేలు దడేలు అని ఆపకుండా పది పదిహేను సార్లు డోర్లు కొడుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ లో అమ్మాయిలు ఏం ఏ- ఏమని చేస్తారు మేడం? వాళ్ళు ఏ- ఏమని ఫేస్ చేస్తారు? వాళ్ళు కనీసం ఆ యాంగ్జైటీలో వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు భయపడి వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసి ఇంట్లో వాళ్ళు భయపడుతున్నారు. ఇక్కడ వాళ్ళకి టెన్షన్, మన మాకు టెన్షన్. మాకు ఒకటే మేడం, ఏం లేదు. ఇప్పుడు మేము అందరం ఇండియాకి ఎవాక్యుయేట్ కావాలి. మేము ఇండియా మీ తరపున మేము ఇండియన్ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మేమందరం ఇండియాకి ఎవాక్యుయేట్ అవ్వాలి. ఇంకోటి ఏంటంటే రేపటి రేపటి రోజు ఇక్కడ మా జూనియర్స్ అందరు ఉన్నారు, వాళ్ళకి సేఫ్టీ అనేది ఉంచాలి. ఎందుకంటే మేడం ఇప్పుడు వన్ వన్ మంత్ లో అనే వన్ మంత్ లో మేము వెళ్ళిపోతాం మేడం. మాకు డిగ్రీ వచ్చేస్తుంది, వన్ మంత్ లో మేము వెళ్ళిపోతాం. బట్ మా మన మా వెనకాల చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మాలాగా వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా సేఫ్టీ అనేది కావాలి. రేపటి రోజు సిచ్యువేషన్ జరగదు, ఇలా ఇండియన్స్ కి ఏం కాదు అనే సేఫ్టీ మెజర్మెంట్స్ అన్ని ఇండియన్ గవర్నమెంట్ కిర్గిజ్ గవర్నమెంట్ తో మాట్లాడి ఇదంతా వాళ్ళు సెట్ చేయాలి మేడం. ఎందుకంటే ఇప్పుడు ఓ చిన్న చిన్న పిల్లలు ఉంటారు మేడం, అమ్మాయిలు ఉంటారు, స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చి ఉంటారు. మేమంటే వచ్చి ఐదు సంవత్సరాలు అయింది, మాకంటూ కొంచెం ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ వచ్చు, మాట్లాడడానికి అదే నేర్చుకొని ఉన్నాం. ఏం రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొంచెం కనీసం బేసిక్ పాల ప్యాకెట్ తీసుకొని పోతే వాళ్ళ మీద ఎగబడుతున్నారు. వాళ్ళు ఏం చెప్తారు ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక బయట చెప్పుకోలేక నానా తిప్పలు పడుతున్నారు మేడం. అర్ధరాత్రి పూట వచ్చి డోర్లు కొడితే ఏమని భయపడతారు మేడం? ఎంత ఏమని ఒక్కొక్కరు గుండె జల్లు అంటుంది మేడం పి- పిల్లలది. ఎంత ఆకస్మికమైన సిచ్యువేషన్ అంటే మేడం ఇది ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. అసలు మాకు ఏం తెలియదు, మాకు ఎగ్జామ్ నడుస్తున్నాయి, మేము అనా అన్ఎక్స్పెక్టెడ్లీ స్టార్ట్ అయింది మొత్తం మ్యాటర్ అంతా, ఏందో అర్థం కావట్లేదు. మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు మేడం. ఇప్పుడు ఏమన్నా నార్మల్గా మాకు గ్రోసరీస్ కావాలంటే మేనేజ్మెంట్ వాళ్ళు, మా కాలేజ్ టీచర్స్ వాళ్ళంతా వాళ్ళకి కొంతమంది లోకల్ వాళ్ళు యాంగ్రీగా ఉన్నారని కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా మేడం. ఇక్కడ మాకు మాకు ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళుండి
అవునవును, అది కొంచెం బెటర్ థింగ్ నిజానికి వాళ్ళు హెల్ప్ చేయటం అనేది కూడా.
వాళ్ళు వాళ్ళుండి వాళ్ళంతా వాళ్ళే మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా, మేము మీకు హెల్ప్ చేస్తాం, బయట కొంతమంది ఇలా యాంగ్రీ ఉన్నారు, మీరు బయటికి వెళ్ళకండి, మీకు ఏమైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము గ్రోసరీస్ తెచ్చిస్తాం అని కొంతమంది హెల్ప్ చేస్తున్నారు
అంటే మీరు ఉన్న ప్లేస్ నుంచి కనీసం ఎయిర్పోర్ట్కి వెళ్ళే అవకాశం కూడా లేదు మీకైతే, అసలు ఆ ఛాన్స్ కూడా లేదు ఎయిర్పోర్ట్కి పోవడానికి కూడా.
మేడం. ఎయిర్పోర్ట్ అనేది చాలా దూరం విషయం మేడం. నా నా ఫ్లాట్ నా ఫ్లాట్ ఫిఫ్త్ ఫ్లోర్ ఉంటుంది మేడం. ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి నేను కిందికి దిగాలంటే భయపడుతున్నాను.
అబ్బా,
కిందికి ఎయిర్పోర్ట్ అనేది ఇక్కడ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ ఉంటుంది. నేను కిందే మా కిందనే షాప్ ఉంటుంది, ఇక్కడ మ్యాగజైన్ అంటారు షాప్ ని, కిందనే షాప్ ఉంటుంది. షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చుకొని భయపడుతున్నాం మేము, అలాంటి సిచ్యువేషన్ లో ఉన్నాం. ఎందుకంటే కిందికి వెళ్తే ఏ ఏ గుంపు మీద పడుతుందో అర్థం కాదు మేడం.
అదే అదే కదా, అదే.
అ- అలా అసలు ఏం సంబంధం లేకుండా ఇండియన్ స్టూడెంట్స్ ని పా- మన పాకిస్తాన్ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ చేసి ఇంతగానం కొట్లాట చేసి వాళ్ళ మీద ఏ- ఏం సాధిస్తారో మాకైతే తెలియదు మేడం. ఎందుకంటే మేము ఏదో ఇక్కడ పని చేయనీకి రాలేదు, వీళ్ళ వీళ్ళ కంట్రీని సాధించడానికి రాలేదు.
అవునవునవునవును, చదువుకొని వెళ్ళిపోవడానికే కదా వచ్చారు మీరు.
మేము టెంపరీ చదువుకొని వెళ్ళిపోనీకి వచ్చాం. మా వల్ల ఈ కంట్రీకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మేడం. ఎకనామీ అనేది మా మా ఫీజెస్ ఉన్నది, మా వీసాలు, మా ఖర్చులు, మేము బయట వాడే ఖర్చులు అన్ని మా మా వల్ల ఈ కంట్రీ ఎకనామీ పెరుగుతుంది. అయినా వాళ్ళు అవేం పట్టించుకోకుండా ఇండియన్ స్టూడెంట్స్ ని ఇంతగానం టార్గెట్ చేసి ఇంత భయభ్రాంతులకు గురి చేసి హాస్టేజ్ లెక్క బతకాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది మేడం ఈరోజు.
సరే, don't worry అండి.
అసలు ఏ-
మీ ఇష్యూ మొత్తాన్ని గవర్నమెంట్ లెవెల్ వరకు తీసుకువెళ్ళే ప్రయత్నం అయితే ఖచ్చితంగా Suman Tv చేస్తుంది. Don't worry, మీకు త్వరలోనే మీ సమస్యకు పరిష్కారం లభిస్తుందని అనుకుంటున్నాను.
చిన్న రిక్వెస్ట్ మేడం, మీ- మీ తరపున మన తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్ర గవర్నమెంట్ అందరికీ కన్వే చేయండి మేడం మా రిక్వెస్ట్.
చెప్పండి.
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గారికి కానీ మా తరపున మా కన్వే కన్వే చేయండి మేడం.
నాకైతే సిచ్యువేషన్ అర్థమైంది. డెఫినెట్గా మీరేమీ టెన్షన్ పడకండి అందరూ కూడాను. ఇది గవర్నమెంట్ లెవెల్, ఇటు Andhra, Telangana, same time central government లెవెల్కి కూడా వెళ్ళి మేము ఏం చేయగలుగుతామో, మేము ఎలాంటి హెల్ప్ మీకు చేయగలుగుతామో, మీరు తిరిగి ఇండియాకు వచ్చేందుకు సేఫ్గా, అలాగే నెక్స్ట్ అక్కడ ఉన్న వాళ్ళకు కూడా సేఫ్గా ఎలా చదువుకోవడానికి అవకాశం ఉంటుందో అన్ని రకాల మార్గాల్ని వెతికి డెఫినెట్గా మేము హెల్ప్ చేస్తాము. Suman Tv మీద నమ్మకంతో మీరు కాంటాక్ట్ చేశారు, ఆ నమ్మకాన్ని వమ్ము కానీయము, హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ చేస్తాము. మీరు మీ పేరెంట్స్ ఇద్దరు కూడా టెన్షన్ పడకుండా ధైర్యంగా ఉండండి. దయచేసి take care of yourself అమ్మ అందరూ కూడాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.